Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో దొండకాయ వేపుడిని క్యాటరింగ్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ దొండకాయ వేపుడు పప్పు వెరైటీస్లోకి చాలా బాగుంటుందండి. టమాటో పప్పు, బీరకాయ పప్పు, దోసకాయ పప్పు ఇలా పప్పు రెసిపీస్లోకి చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ కేటరింగ్ స్టైల్ దొండకాయ వేపుడిని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి దానిలో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ని వేడి చేయండి. మీకు అంత ఆయిల్ వద్దు అనుకుంటే తగ్గించైనా చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత దీనిలో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఈ ఆవాలు చిటపట్లాడే వరకు వేయించుకోండి. ఆవాలు వేగిన తర్వాత 2 ఎండుమిరపకాయల్ని తుంచి వేసుకోండి. అలాగే 3 పచ్చిమిరపకాయల్ని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని వీటన్నింటినీ లైట్గా వేయించుకోండి. ఇప్పుడు ఈ కరివేపాకు అన్నీ వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి. మనం దొండకాయ ముక్కలు వేయిస్తాం కదా, అవి వేగేటప్పుడే ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిపోతాయి. లైట్గా మెత్తబడే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు మెత్తబడిన తర్వాత దీనిలో 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత అర కేజీ దొండకాయల్ని శుభ్రంగా కడిగేసేసి ఇలా పొడవు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత దీనిలోనే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని దొండకాయలు మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టి ప్యాన్ పైన మూత పెట్టేసేసి దొండకాయ ముక్కల్ని బాగా మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి దొండకాయల్ని మగ్గించుకోండి. దొండకాయ ముక్కల్ని బాగా మగ్గనివ్వాలండి, లేకపోతే టేస్ట్ అనేది అస్సలు బాగుండదు. దొండకాయ ముక్కలు బాగా మగ్గిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇవి మగ్గడానికి నాకు 15 నుండి 20 నిమిషాల పైనే పట్టిందండి. సిమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత దీనిలో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం కలిసేట్లు బాగా కలుపుకోండి. పసుపు వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీనిలో 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుని ఈ పొడులన్నీ మొత్తం కలిసేట్లు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టి కలుపుకోవాలి. ఒక్క నిమిషం ఫ్రై చేసుకోండి. ఈ మసాలా పొడులన్నీ దొండకాయలకి బాగా పడతాయి. ఇలా కలుపుకునేటప్పుడే 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని బాగా కలుపుకోండి. ఈ పొడులన్నీ బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడి అన్నంలో తిన్నా కానీ చాలా బాగుంటుందండి. ఓకే అండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.